హలో అండి, అందరు బాగున్నారా? నమస్తే, welcome to Sailaja foods. చిన్న ఫ్రీగా ఉన్నావా?
ఫ్రీగానే ఉన్నా. ఎందుకు?
డైలీ నేనే చేస్తున్నాను కదా, ఏదైనా చెయ్యొచ్చు కదా తింటాకి.
తినడానికా?
సింపుల్గాను.
ఓకే, అయితే ఒక రెసిపీ చేస్తాను, డిఫరెంట్గా ఉంటుంది. మనం కూడా అస్తమానం రెగ్యులర్గా చేసుకోము అది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఓకేనా?
చెయ్యి అయితే.
ఓకే. హాయ్ అండి, అదే చెప్పాను కదండి కొత్త రెసిపీ అని. లెట్యూస్ అనే లీవ్స్ అనమాట, వీటితో ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది. ఎగ్స్ వేసి చేస్తాం అనమాట, చాలా బాగుంటుంది. దీనికి ఎగ్జాక్ట్ నేమ్ అంటూ ఏం ఉండదు, కానీ బాగుంటుంది అనమాట. మనం క్యాబేజెస్ కూడా చేసుకుంటారు చాలామంది, కానీ కొత్తగా ఉంటుందని లెట్యూస్ ఆకులతో నేను ట్రై చేస్తున్నాను. ఓకేనా అండి? చూడండి, మనమైతే లెట్యూస్ తీసుకోవాలి. తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్ కింద ఇలా చేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, ఇలా కొంచెం
అది చిన్నగానే కట్ చేసుకోవాలా?
చిన్నగా చేసుకోవాలి. అంటే మరీ చిన్నగా కాదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది మనకి.
స్మాల్ సైజా?
ఓకేనా? ఇవైతే చిన్న చిన్నగా చేసేసుకున్నాం కదా మనం. నెక్స్ట్ ఏం చేయాలంటే ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 3 ఎగ్స్ తీసుకోవాలి. అంటే ముక్కలు ముక్కలు అయ్యేలా కలుపుకోవాలి మనం బాగా. ఇలా అండి.
ఇలా చిన్న చిన్న పీసెస్ అయిపోవాలా?
అలా చిన్న చిన్నగా అయిపోయే వరకు చేసుకోవాలి, మరీ చిన్నవి కాదు, అలా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఉన్నాయి కదా, ఇలా సరిపోతుంది.
అదే పాన్లో మనం ముందుగా తరుక్కున్న వెల్లుల్లి, ఇంకా అల్లం పీసెస్ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. చూసారా, ఫ్రై అయిపోయింది లైట్గా. తర్వాత ముందుగా మనం తీసుకున్నాం కదా లెట్యూస్ ఆకులు, అవి వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి.
చిన్న చిన్న పీసెస్ చేసుకుంటేను, చిన్న చిన్న పీసెస్ చేస్తాను అంటున్నాను.
ఇంకానా పర్వాలేదు, మనం ఎలా అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు పైన
ఇంకా సోయా సాస్ వేసుకోవాలి. ఇది మాత్రం చాలా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇదంతా కూడా వెట్టుగా ఉండాలన్నమాట. వెట్టుగా ఉండడం కోసం ఎక్కువ వేసుకోవాలి. ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా కలిపేసుకోవాలి. ఆఖరిగా ముందుగా తరుక్కున్న మిర్చి ఫ్లేక్స్ ఉన్నాయి కదండి, అవి లైట్గా జరుపుకోవాలి స్పైసీ రావడానికి. ఓకే, మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. ప్లేట్లోకి తీసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పేద్దామండి. చూసారండి, మన కొత్త రెసిపీ అయితే రెడీ అయిపోయింది. శైల ఒకసారి టేస్ట్ చేసి చెప్పి ఎలా ఉందో.
టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ అసలు.
బాగుందా?
చాలా చాలా బాగుందండి, అసలు వేరే లెవెల్లో ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఇదైతే మనం రెగ్యులర్గా చేసుకునేది కాదండి, చాలా కొత్తగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఎప్పుడన్నా బోర్ అనిపించినప్పుడు ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారు పిల్లలన్నా పెద్దోళ్ళన్నాను. చాలా సింపుల్ అండి ఇది అయితేని. ఇలా చేసుకుని మరి ఎక్కువ ఏం పట్టవు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇవైతేని. క్యాబేజ్ కూడా వేసుకోవచ్చు దీని ప్లేస్లోని.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.